ఎంసీబీస్ టైప్స్ గురించి మనం ఆల్రెడీ ఫుల్గా డిస్కస్ చేసాం. అది మిస్ అయితే టెన్షన్ వద్దు, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చెక్ చేసేయి. కానీ మ్యాటర్ అంతేనా? లేదు, ఇంకో పవర్ఫుల్ బ్రేకర్స్ కూడా ఉన్నాయి. M C C B, R C C B, E L C B, R C B O. ఇవన్నీ రియల్ లైఫ్లో ఎలా వర్క్ అయితే ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. మొదటిది MCCB అంటే మౌల్డెడ్ కేస్ సర్క్యూట్ బ్రేకర్. ఇది సాధారణంగా ఎంసీబీ లాంటిదే, కానీ పెద్ద లోడ్స్లో ఉపయోగిస్తారు. లోపల థర్మల్ ట్రిప్ ఓవర్లోడ్ కోసం, మ్యాగ్నెటిక్ కాయిల్ షార్ట్ సర్క్యూట్ కోసం ఉంటాయి. అసలు డిఫరెన్స్ ఏంటి అంటే ట్రిప్ సెట్టింగ్స్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉదాహరణకు వంద యాంప్స్ ఎంసీసీబీని నూట ఇరవై యాంప్స్ వద్ద ట్రిప్ అయ్యేలా సెట్ చేస్తే కరెంట్ ఎక్కువైపోయింది అంటే బైమెటల్ బెండ్ అవుతుంది, వెంటనే పవర్ కట్ అవుతుంది. షార్ట్ సర్క్యూట్ అయితే మ్యాగ్నెటిక్ కాయిల్ లాచ్ని పుష్ చేస్తుంది, వెంటనే పవర్ ఆఫ్ అవుతుంది. మరి RCCB అంటే ఏంటి? RCCB అంటే రెసిడ్యువల్ కరెంట్ సర్క్యూట్ బ్రేకర్. లోపల కరెంట్ ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. దీని కనెక్షన్ ఎలా ఉంటుందంటే ఫేస్ వైర్ మరియు న్యూట్రల్ వైర్ రెండు దానిలో నుంచి పాస్ అవుతాయి. సాధారణ సమయంలో లోడ్ ఉన్నప్పుడు ఫేస్ కరెంట్ మరియు న్యూట్రల్ కరెంట్ రెండు సమానంగా ఉంటాయి. అప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ క్యాన్సిల్ అవుతాయి. ఈ సమయంలో సర్క్యూట్ బ్రేకర్ ఆఫ్ అవ్వదు. కానీ ఎప్పుడైతే లీకేజ్ కరెంటు ఉంటుందో, అంటే మనిషికి షాక్ కొట్టినా లేదా మెటల్కి షాక్ వచ్చినా ఆ సమయంలో ఇంబ్యాలెన్స్ అవుతుంది. సిటీ దాన్ని గమనించి వెంటనే ఆఫ్ చేస్తుంది. అందుకే RCCB మనిషిని షాక్ నుంచి కాపాడుతుంది. మరి ELCB అంటే ఏంటి? ELCB అంటే ఎర్త్ లీకేజ్ సర్క్యూట్ బ్రేకర్. మరి ఇదేం చేస్తుంది చూద్దాం. దీని కనెక్షన్ ఎలా ఉంటుంది అంటే వైర్ బ్రేకర్లో నుంచి లోడ్కి కనెక్ట్ చేసి ఉంటుంది. ఇందులో సెన్సింగ్ కాయిల్ మరియు రిలే ఉంటాయి. సెన్సింగ్ కాయిల్ అనేది ఎప్పటికప్పుడు లోడ్ దగ్గర ఉన్న ఎర్త్ వైర్ వోల్టేజ్ని మరియు ఎర్త్ ఎలక్ట్రోడ్ దగ్గర ఉన్న వోల్టేజ్ని గమనిస్తుంది. సాధారణంగా ఈ వోల్టేజ్ జీరో ఉంటుంది. ఎందుకు అంటే అక్కడ ఏం షార్ట్ సర్క్యూట్ కానీ లీకేజ్ కానీ ఏం ఉండదు. కానీ ఎప్పుడైతే లీకేజ్ కానీ షార్ట్ సర్క్యూట్ కానీ అయింది అంటే ఇది ఎలా అవుతుంది అంటే ఫేస్ వైర్ బాడీకి టచ్ అయితే అప్పుడు లీకేజ్ కరెంట్ ఎర్త్లో నుంచి పాస్ అవుతుంది. అప్పుడు ఎర్త్ వైర్లో వోల్టేజ్ పెరుగుతుంది. అప్పుడు సెన్సింగ్ కాయిల్ ఆ తేడాని గమనించి రిలేకి సిగ్నల్ పంపుతుంది. రిలే వెంటనే సప్లై ఆఫ్ చేస్తుంది. ELCB వల్ల వచ్చే అతిపెద్ద నష్టం ఏంటి అంటే మనిషికి షాక్ కొట్టినప్పుడు ఎర్త్ వైర్లో ఎలాంటి కరెంట్ పాస్ అవ్వదు. అప్పుడు ELCB ఆఫ్ అవ్వదు. అందుకే ELCB బదులుగా ఆర్సీసీబీని వాడుతారు. చివరిగా RCB. మరి ఇది ఏంటి? RCBO అంటే రెసిడ్యువల్ కరెంట్ బ్రేకర్ మరియు ఓవర్లోడ్. ఇందులో రెండు రకాలుగా మనకి ఉపయోగపడుతుంది. అంటే ఇందులో ఎంసీబీ మెకానిజం మరియు RCCB మెకానిజం ఉంటాయి. అంటే ఇది ఒక్కటే రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి ఓవర్లోడ్ మరియు షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఆఫ్ అవుతుంది, మరియు రెండవది ఎవరికైనా షాక్ కొట్టినా ఎర్త్ లీకేజ్ అయినా ఆఫ్ అవుతుంది. ఉదాహరణకు మీ ఇంట్లో గీజర్ ఎక్కువ కరెంట్ని ఉపయోగిస్తుంది అంటే మరియు లీకేజ్ అవుతుంది అంటే RCBO వెంటనే ఆఫ్ అవుతుంది. ఇది ఒక ఆల్రౌండ్ సర్క్యూట్ బ్రేకర్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. mrundertaker యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.